మంచిగా మాయ చేసి పార్టీ చేసుకుందాం అనుకుంటే మామనే మాయమైండు. పాపం నడుము నొప్పి అంట.
ఏమైందిరా, మీ మామ మూడు రోజులు ఉంటాని ఒక రోజుకే వెళ్ళిపోయిండు?
పాపం ఒక్కరోజు ఈ సోఫా మీద కూర్చున్నాడా, మొత్తం నడుము నొప్పికి వెళ్ళిపోయిండు భయపడి. చూడు, మన ఇంట్లో సోఫాలు ఎట్లా ఏడ్చినాయో. ఇది చూడు, పేరు అడ్డదిడ్డంగా చేయించినాం మనం. ఎవరైనా కూర్చున్నోడికి నడుము వస్తుంది, ఒక రోజులో వెళ్ళిపోయిండు.
బాంటియా ఫర్నిచర్లో కొత్త ఆఫర్లు ఉన్నాయట, దసరాకు కొనుక్కరాపో కొత్తది.
అవును, ఈ బార్ చైర్లు ముందు కొంట. దసరా ఆఫర్ కింద యాభై వేల ఫర్నిచర్ తీసుకుంటే ఎలక్ట్రికల్ స్కూటీ ఫ్రీ. కొత్త ఫర్నిచర్ తో కొత్త బండి. సిక్స్టీ నైన్ థౌసండ్ వర్త్ చేసే ఈ sofa set forty nine thousand nine hundred కే వచ్చేస్తుంది. ఇందులో three seater, two seater, one seater plus ఒక ఎలక్ట్రికల్ స్కూటీ ఫ్రీ. దీంట్లో డివైడర్, కార్పెట్, సెంటర్ టేబుల్, ఒక స్టాండ్ కూడా వస్తుంది. ఫార్టీ నైన్ థౌసండ్ ట్రిపుల్ నైన్కి వచ్చే ఈ సోఫా కమ్ బెడ్తో ఎలక్ట్రికల్ స్కూటీ ఫ్రీ. దాంతోపాటు four seater metal dining table, రెండు metal single cots, one bed side table ఫ్రీగా ఇస్తున్నారు. వీళ్ళ దగ్గర మీ ఓల్డ్ ఫర్నిచర్ ఇస్తే డిస్కౌంట్ ఇస్తున్నారు. అంతేకాదు, మీ మ్యాట్రెస్ ఎక్స్చేంజ్ చేసుకున్నా డిస్కౌంట్ ఇస్తున్నారు. మీకు ఎలక్ట్రికల్ స్కూటీ ఫ్రీగా కావాలంటే ఈ వీడియో చూపించడం మర్చిపోకండి. ఆఫీస్ చైర్స్ మీద సెవెంటీ పర్సెంట్ వరకు డిస్కౌంట్ కూడా ఉంది. వీళ్ళకి ఈఎంఐ ఆప్షన్ కూడా అవైలబుల్ ఉంది, అది కూడా జీరో పర్సెంట్ ఇంట్రెస్ట్ రేట్తో. వీళ్ళకి హైదరాబాద్, వరంగల్, కరీంనగర్, విజయవాడలో బ్రాంచెస్ ఉన్నాయి. ఇంకేం ఆలోచిస్తున్నారు? ఈ ఆఫర్ కొన్ని రోజులు మాత్రమే. పైన కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి ఫ్రీ ఎలక్ట్రికల్ బైక్ తెచ్చుకోండి. ఈ వీడియోని తప్పకుండా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.